పద్మశ్రీ అవార్డు గ్రహీత అయిన బ్రహ్మానందం గారు, ఆయన కుమారుడు రాజా గౌతమ్ కలిసి నటించిన బ్రహ్మ ఆనందం మూవీ ఫిబ్రవరి 14న రిలీజ్ అయి హిట్ టాక్ని సంపాదించుకుంది. మళ్ళీ రావా, ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, మసూదా వంటి హ్యాట్రిక్ హిట్ల తర్వాత స్వధర్మ ఎంటర్టైన్మెంట్ నుంచి బ్రహ్మ ఆనందం అనే మూవీని కొత్త డైరెక్టర్ అయిన ఆర్వీఎస్ నిఖిల్ అద్భుతంగా తెరకెక్కించారు. ఈ మూవీకి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ రావడంతో సెలబ్రిటీల సైతం ఈ మూవీపై ప్రశంసలను కురిపిస్తున్నారు. తాజాగా మ్యాన్ ఆఫ్ మాసెస్ జూనియర్ ఎన్టీఆర్ కూడా బ్రహ్మ ఆనందం మూవీని ప్రశంసించారు. సినిమా గురించి పాజిటివ్ విషయాలు వింటున్నాను. రాజా గౌతమ్, బ్రహ్మానందం గారికి, టీం అందరికీ హృదయపూర్వక అభినందనలు అంటూ జూనియర్ ఎన్టీఆర్ తన సోషల్ మీడియాలో ఈ పోస్ట్ని షేర్ చేశారు. దానికి బ్రహ్మానందం గారు thank you so much నాన్న, ఈ ఫీలింగ్ ఏంట్రా, గుండె ఏదో వణుకుతున్నట్టు ఉందిరా అంటూ అదుర్స్ మూవీలోని డైలాగ్ని రిప్లైగా ఇచ్చారు. ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ ఫన్నీయెస్ట్ పోస్ట్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.